ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోతున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీవు ఏమీ చేయలేక దిక్కు తోచని స్థితిలో నీవు ఉన్నావని నాకు అర్థమయ్యింది. కాబట్టి ఈ మాట నీకోసం మాత్రమే అని స్వీకరించు. కాబట్టి బిడ్డ, నేను చెప్పేటటువంటి ఈ మాటలను జాగ్రత్తగా ఆలోచించు అనేసి అమ్మవారైతే ఇక ఈ సందేశం మనకు ఏం తెలియజేయబోతున్నారు, దీంట్లో ఉన్నటువంటి పరమార్థం ఏమిటి అనేటటువంటి పూర్తి విషయాన్ని ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈరోజు అమ్మవారి యొక్క సందేశం ద్వారా మనం కొన్ని మంచి మాటలను అయితే తెలుసుకోబోతున్నామండి. ఎవరైతే బాధల్లో ఉన్నారో, ఎవరైతే సమస్యలతో చిక్కుకొని ఏం చేయాలో అర్థం కాక అంటే గుండెను బరువు చేసుకొని అమ్మవారే మనకు ఏదో ఒక రోజు ఏదో ఒకటి మంచి జరుగుతుంది, అమ్మవారే ఏదో ఒక మంచి రోజును ప్రసాదిస్తారు. వేయి కళ్ళతో ఎదురు చూస్తున్న వారికి ఈ మాటలే కొండంత ధైర్యాన్ని ఇస్తాయండి. ఈ సందేశం ద్వారా కూడా అమ్మవారి మనల్ని ధైర్యపరుస్తున్నారు అనేటటువంటి విషయాన్ని అయితే మనం నమ్మాలి. ఇక అమ్మవారి యొక్క సందేశాన్ని మొదలుపెట్టే ముందుగా అందరూ కూడా ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలతో వచ్చేటటువంటి సమస్యలతో ఎన్నో చికాకులు, ఇలాంటి పరిస్థితుల్లో ఎటువంటి దిక్కుతోచని స్థితిలో ఉన్నవారికి అమ్మోరు తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి. వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు గారు. ఈ గురువు గారు చాలా చక్కగా జ్యోతిష్యాన్ని అయితే తెలియజేస్తారండి. మనకు ఎలాంటి సమస్య ఉన్నా దానికి తగినటువంటి ఒక పరిష్కార మార్గాన్ని అయితే చూపుతారు. మనకి ఎలాంటి సమస్యలైనా ఉండొచ్చు, అది ఏ సమస్య అయినా కావచ్చు. పెళ్ళి, ఉద్యోగం, ప్రేమ, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, అత్తకోడళ్ళ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలాంటి ఏ సమస్య ఉన్నా కూడా చాలా చక్కని పరిష్కార మార్గాన్ని అయితే గురువుగారు మనకు తెలియజేస్తారండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు ఉన్నటువంటి సమస్యలకు పూజల రూపంలో కానీ పరిష్కార రూపంలో కానీ మనకు ఉన్నటువంటి సమస్యల నుండి విముక్తి కలిగేటటువంటి పరిష్కార మార్గాన్ని అయితే చూపుతారండి. ఒక్కసారి నమ్మకంతో కాల్ చేసి చూడండి. గురుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 7386242425. ఇక ఇప్పుడు అమ్మవారి యొక్క సందేశాన్ని కొనసాగిద్దామండి. బిడ్డ, నీవు దిక్కుతోచని స్థితిలో ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో నాకు అసలు దిక్కెవరు అమ్మా అనేసి నీవు ప్రతి క్షణం కూడా నన్నే తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నావు అని నేను అర్థం చేసుకున్నాను. కాబట్టే కదా నేనే స్వయంగా వచ్చి ప్రతిరోజు నిన్ను నేను పలకరించకపోయినా ఇలా మంచి మంచి సందేశాలతో, మంచి మంచి మాటలతో ప్రతిరోజు కూడా నిన్ను నేను పలకరిస్తున్నాను అని నాకు అనిపిస్తుంది బిడ్డ.
కాబట్టి అనవసరమైనటువంటి ఆలోచనలు దారులు కట్టుకొని తెలియని ఆకాశానికి ఎగిరిపోవా? మనుషులందరూ ఇక్కడే ఉంటారు, కానీ వారి యొక్క మనసులు ఎక్కడో చిక్కుకుపోయి ఉంటాయి. అవునా? మంచి ఆలోచన శక్తి ఉండడం ప్రతి ఒక్కరికి ఎంతో అవసరం. కానీ ప్రతి చిన్న విషయానికి కూడా అతిగా ఆలోచించే వారి యొక్క జీవితం ఎలా ఉంటుంది అంటే ఒక కాగితంలా. మీరు గమనించినట్లయితే దానిపై ఒక చిన్న నీటి బిందువు పడగానే అది కూడా మెత్త మెత్తగా నానిపోయి ఎవరైనా పట్టుకోగానే చినిగిపోతుంది. అంతేకాకుండా ఒక కాగితం ఎవరో చించితేనే చినిగిపోతుంది, నలిపితే నలిగిపోతుంది. అదేవిధంగా ఇతరులు ఎవరైనా దానిపై గొప్ప గొప్ప రాతలు రాస్తే గొప్పగా వెలిగిపోతుంది. పిచ్చి పిచ్చిగా గీతలు గీస్తే చెత్త కుప్పిలో మిగిలిపోతుంది. ఇలానే ఎప్పుడూ కూడా తన జీవిత ఆంతర్యము, తన యొక్క భవిష్యత్తు తన చుట్టూ ఉండే ఇతరులపైనే ఆధారపడి ఉంటుంది. తనకంటూ సంతోషంగా ఉండే అదే ఒక విధంగా స్వేచ్ఛగా జీవించేటటువంటి హక్కు తనకే లేకుండా ఉంటుందా? కాబట్టి ప్రతి చిన్న దానిని కూడా అతిగా ఆలోచించే వారి యొక్క జీవితం కూడా ఇలానే ఉంటుంది బిడ్డ. కాబట్టి అతిగా ఆలోచించే వారికి అస్సలు మనసే ఉండదని నేను అంటున్నాను. ఎందుకంటే వారి యొక్క మనసు అసలు మనశ్శాంతే లేకుండా బ్రతికిన బ్రతుకు ఒక బ్రతికేనా బిడ్డ? ఎక్కడో ఈ ప్రపంచానికి అందని నగరంలో విహారిస్తూ ఉండేటటువంటి ఆ మనిషికి ఇంకా మనసు ఎలా ఉంటుంది? అర్థమైందా? చూడండి బిడ్డ, ఈ ప్రపంచంలో ఎంతో అందమైంది గతం. ఈ యొక్క గతం కారణంగా దుఃఖించే వారి యొక్క భవిష్యత్తు గురించి భయాందోళనకు గురి అయ్యేవారు అతిగా ఆలోచిస్తూ ప్రస్తుతంలో జీవించలేని వారు ఈ అందమైనటువంటి ప్రపంచాన్ని, వారి యొక్క జీవితాన్ని వారు పట్టుకునే ఆస్వాదించలేరు. భవిష్యత్తు యొక్క చింతని అలాగే గతం తాలూకా దుఃఖాన్ని విడిచిపెట్టి ఎవరైతే ప్రస్తుతం వారి ముందున్నటువంటి కార్యాన్ని పరిపూర్ణంగా చేస్తూ దానికోసం మాత్రమే సమయాన్ని కేటాయిస్తూ ఆ పనిని 100కి 100% తను పూర్తి సహకారం అందించే ప్రయత్నాలు చేస్తారో అది ఫలించినా ఫలించకున్నా, దానివల్ల దుఃఖం కలిగినా సంతోషం కలిగినా దాన్ని ఆ క్షణం వరకే అనుభవించి మరుక్షణాన్ని మరో కొత్త పుట్టుకలా ఎవరైతే భావిస్తారో ఇక వారే వారి యొక్క జీవితం అంతా కూడా పరిపూర్ణంగా అలాగే ప్రశాంతంగా అనుభవించగలుగుతారు. అర్థమైందా? ఫలితం అనేది ఏదైనా కానివ్వండి, పొరపాటుగా ముందే భయంతో మీతో మీరే ఓడిపోకండి. నీకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు అంటే బిడ్డ, నీ శక్తి ఏంటో నీకు తెలియదు. తెలియపరచడానికే నీకు కావలసిన దాని గురించి ప్రయత్నించినప్పుడు అది దక్కలేదని బాధపడేటటువంటి దానిలో అసలు అర్థమే లేదు. ఏది తప్పో ఏది ఒప్పో మీ అంతరాత్మ చెప్తూనే ఉంటుంది. తెలియదు అనడం నీ అంతర్వచనం. నీ యొక్క ప్రయాణం ఎప్పుడూ కూడా ధర్మ మార్గంలోనే ఉండే స్వయంగా ఆ పరమాత్ముడే నిన్ను నీ గమ్యానికి తప్పకుండా చేరుస్తాడు బిడ్డ. ఓపికతో ఉండు. అన్నీ మీరు అనుకున్నట్లే జరుగుతాయి. నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు తక్కువ ఖర్చు చేస్తే ఆపద కాలంలో నిన్ను అది ఆదుకుంటుంది. విచ్చలవిడిగా ఖర్చు చేస్తే అదే నీ జీవితంతోనే ఆడుకుంటుంది. గుర్తుంచుకో. ఎదుటి వ్యక్తికి మీపై నేరుగా గెలిచేటటువంటి దమ్ము లేనప్పుడే మీ వ్యక్తిత్వాన్ని విమర్శించడం మొదలు పెడతాడు. ఆ కారణంగా ఒక వ్యక్తి మీపై ప్రేమ చూపిస్తున్నారంటే వారు మిమ్మల్ని మోసం చేసి ఉంటారు, లేదంటే మోసం చేసేందుకు ప్రయత్నిస్తూ ఉండి ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. నీకు అవసరం లేనటువంటి విషయాల్లో తలదూర్చకుండా ఉంటే నీ యొక్క జీవితం ఎంతో సులభంగా సాగిపోతూ ఉంటుంది. గుర్తుంచుకో. ఈ సృష్టిలో అంతా కూడా తాత్కాలికమే. ఇప్పుడున్నటువంటి పరిస్థితి తప్పకుండా మారుతుంది. అనవసరంగా మీరు ఒత్తిడి చెందకండి. ప్రశాంతంగా ఉండండి. కావాల్సినవి అన్నీ కూడా అనుగుణంగా అన్నీ అవే సర్దుకుపోతాయి. తల్లి ఒక్కటి చెప్పనా, గెలుపు యొక్క గుమ్మం తలుపు తెరవాలి అంటే ముందు మన ఒంటికి అంటుకున్నటువంటి బద్ధకాన్ని దులుపుకోవాలి. అర్థం చేసుకో బిడ్డ. అంతా మనవాళ్లే అని ఎప్పుడు కూడా అనుకోవద్దు. నీతో అవసరం ఉన్నంత వరకే అందరూ కూడా నీ వాళ్ళుగా నటిస్తారు. కాదంటావా? నీ మనస్సాక్షిని అడుగు. తిరిగి ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు తీసుకోవడం మొదలు పెడితే ఎలాంటి మనిషి దగ్గరైనా సరే అలసైపోతాం. గుర్తుంచుకో తల్లి, గుర్తుంచుకోండి. జీవితంలో తప్పు చేయొద్దు. అలాగే ఎవరి దగ్గర కూడా చులకనవ్వద్దు. అలా అయితే అది నీకు ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తుంది. ఆ తప్పే నీ యొక్క జీవితాన్ని కూడా దిగజారేలా చేస్తుంది. ధనం అనేది నీకు ఆనందాన్ని ఇవ్వచ్చు లేదా ఇవ్వకపోవచ్చు. కానీ మౌనం మాత్రం నీకు ఖచ్చితంగా ఆనందాన్ని ఇస్తుంది. మౌనంగా ఉండడం అంటే చేతకానితనం కాదు, పట్టించుకోకపోవడము అంటే పిరికితనము కాదు. ప్రతి ఒక్కరితో పోరాడితే ఒంటికి బురద, మనసుకు బాధ తప్ప ఏవీ మిగలవు. అందుకే అంటారు, మాటల్లో ఉన్నటువంటి శక్తి కంటే మౌనంలో ఉన్నటువంటి శక్తి ఎంతో గొప్పదని. ఒకటి చెప్పనా బిడ్డ, ఒకటి చెప్పనా తల్లి, చెమట పట్టకపోతే చల్లగాలి యొక్క విలువ తెలియదు. జీవితంలో కష్టాలు అనేవి లేకపోతే గెలుపులోని మాధుర్యం ఎలా తెలుస్తుంది తల్లి? ఏం జరిగినా తోడుండేటటువంటి మనిషి ఉంటే ఏం జరిగినా కూడా తట్టుకొని ముందుకు వెళ్ళే ధైర్యం ఉంటుంది. బిడ్డ, మంచివారిని దూరం చేసుకుంటే చివరికి మంచివారే దొరకకుండా పోతారు. అర్థమైందా? జీవితంలో ఆడంబరం కోసం ఎప్పుడూ కూడా అప్పు చేయకు. అలాగే ఆనందం కోసం తప్పును చేయకు.
ఇక డబ్బును సంపాదించడం కోసం వ్యక్తిత్వాన్ని అమ్ముకోకు. ఇందులో ఏది ఒక్కటి కూడా నీ యొక్క జీవితానికి ప్రశాంతత అనేది ఇవ్వదు. దానివల్ల నీ యొక్క భవిష్యత్తులో భారమే తప్ప. చివరిగా ఒక్క మాట బిడ్డ, కాలికి చెప్పులైనా మనుషులైనా నీకు నొప్పిని అలాగే బాధను కలిగిస్తుంటే అవి నీకు సరిపోయేవి కాదు అని అర్థం చేసుకో తల్లి. కాలాన్ని వృధాగా గడుపుకుంటూ పోతే గతం అవుతుంది, గెలుచుకుంటూ పోతే చరిత్ర అవుతుంది, గుర్తుంచుకో. ఇక అందరూ కూడా నాతో పాటు ప్రేమతో నన్ను ధ్యానించండి. నా ఆశీస్సులు ఎప్పుడూ కూడా నీకు ఉంటాయి. ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.